గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు పెంచి వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి IFTU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 7 తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ రాత్రనక పగలనక చాలా కష్టపడి తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేస్తున్నటువంటి కార్మికులకు చాలా తక్కువ వేతనాలు ఉన్నాయి. వేతనాలు పెంచాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఈ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. ఇప్పటికైనా అనేక సార్లు మేము కలిసి ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఈ సుప్రీంకోర్టు 2016 నాడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పిచ్చింది. 9 ఏళ్ళు అవుతుంది. ఈ మోడీ ప్రభుత్వం కానీ లేకపోతే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయట్లేదు. ఒక దిక్కు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ అని చెప్పి దానిలో క్రియాశీలంగా ప్రజల ఆరోగ్యం కోసం క్రియాశీలంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు సఫాయి కార్మికులు, సఫాయి కార్మికులే దేవుళ్ళు అని చెప్పి దండం పెట్టిరు. సఫాయి కార్మికులు దేవుళ్ళని దండంతో పాటు ఢిల్లీకి పిలిపించి సన్మానం చేసి పాదాభివందనం చేసిన వీళ్ళ వేతనాలు పెంచట్లేదు, వీళ్ళ బతుకుల గురించి ఆలోచించట్లేదు. కాబట్టి ఇప్పటికీ అనేక రకాలైనటువంటి పథకాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఖర్చు చేస్తున్నాయి. కానీ ఎందుకు ఈ సఫాయి కార్మికుల పట్ల ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ మోడీ సర్కార్ అయినా, రేవంత్ రెడ్డి సర్కార్ అయినా, ఏ ప్రభుత్వాలైనా వెంటనే ఈ కార్మికుల పక్షాన ఆలోచించి పర్మనెంట్ చేయాలని చెప్పి మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సెప్టెంబర్ 7న జరిగేటువంటి సదస్సులో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని చెప్పి మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.